స్వాగతం ఏ సిటిజన్ అయినా లాబౌండెడ్ పరిధిలో ఉండాలి సిటిజన్ సిటిజన్గా ఉండాలి లాని ఉపయోగించే పరిస్థితిలో ఉండాలి తప్ప నేను ఎబో లా అనుకుంటే ఇదే పరిస్థితులు వస్తాయి అలాగే ఇలా ఇలా చేయటం వల్ల ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అతని భాష కానీ అతని ప్రవర్తన కానీ బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వేయర్ చేద్దామని నాడు తెలుగుదేశం ప్రభుత్వం అనుకుని నిధులు కేటాయిస్తే కాంట్రాక్ట్లు డబ్బులు డ్రా చేసుకుంటే మట్టి అమ్ముకున్న పరిస్థితి గనవరంలో ప్రతి సొందులో గొంతులో ఉన్న ప్రతి గనవరం అందరికీ తెలుసు అలాగే ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ మట్టి కానీ నకిలీ ఇళ్ళ పట్టాలు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఇచ్చిన పరిస్థితి కానీ ఆ నకిలీ ఇళ్ళ పట్టాలు డిస్ట్రిబ్యూషన్ గవర్నమెంట్ ఆఫీస్ చేసింది అతను అతను మనుషులు పంచిన విధానం కానీ ఇలా ఎన్ని మాట్లాడినా ఆఖరికి సభ్య సమాజం తలదించుకునే భాష విషయంలో కానీ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారని తీసుకున్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా పోగడదామని తీసుకుని ఇవాళ ప్రతిపక్ష హోదా ప్రజల చేత తిరస్కరించమని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాళ్ళు ఇష్టమయ్యి ఆయన తీసుకుని నేను జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకోవడానికి నేను పోటీ చేసి నేను ఏ రోజు భాషతోన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టుపెరుసులో అతన్ని ఓడించాలి అతన్ని అతని దుర్మార్గాలకి అంతం పలకాలి అని చెప్పి తనకు వ్యక్తిగతంగా అతని మీద ఉన్నట్టుగా నన్ను పెనవరగం అయితే నాకు ఆ సీట్ ఇస్తానని గన్నవరంలో నన్ను పతిమినాడు పోటీ చేపించిన పరిస్థితి వాస్తవం కాదా ఆ తర్వాత పరిణామాల్లో చంద్రబాబు గారి హోదా పోగొడతాకి తీసుకోవాల్సి వస్తుందని రాజీవ్ బర్మ అంటే నేను రాజీవ్ అని చెప్పాను నా క్యారెక్టర్ ముఖ్యమని చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ప్రోత్సహించడం వల్ల అలాగే ఆఖరికి దుట్ట రామచంద్ర గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే నేను రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే మా ఇద్దరిని తోలనాడితే డాక్టర్ రామచంద్ర గారికి కానీ నాకు కానీ తెలుగు భాషలో బూతులుంటాయనే అందరికీ తెలుసు కానీ మేమిద్దరం ఇప్పుడు భాష వాళ్ళ మా ఇద్దరి మీద ఎవరైతే డాక్టర్ డాక్టర్ దుట్టరామచంద్ర గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు నేను కానీ పోటీ చేసినప్పుడు మా మీద ఇతని పార్టీ మారి ఈ దందాలు చేయడానికి నకిలీ కేసు కేసులు అలాగే మట్టి మట్టిదే మీద ఎంక్వైరీ చేస్తాను జగన్మోహన్ రెడ్డి ఆ రోజు బ్రహ్మలంగా చెరువు సాక్షిగా ముఖ్యమంత్రి గారు కోతవేడు దూరంలో ఇక్కడ చంద్రబాబు గారికి సవాలు చేసిన మాట వాస్తవం కదా మీ ఇంటి దగ్గరలో ఇంత మట్టి దోపిడీ జరుగుతుంటే మీరేం చేశారని అడిగిన మనిషి తర్వాత ఎంక్వైరీ చేయకుండా అతను పార్టీలో తీసుకున్న పరిస్థితి డాక్టర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నామినేజ్ చేసిన గనవరంలో నాలుగు వేల మంది వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించినా అన్ని గాయలు కొద్ది జగన్మోహన్ రెడ్డి తీసుకుని ఆ పాపం ఊరికే పోతుందా అని అడుగుతున్నావు నువ్వే విచారణ చేయని పరిస్థితి నువ్వు నన్ను పోటీ చేయించేటప్పుడు మీరు చెప్పిన మాటలేంటి ఈ పార్టీలో మనం ఉండలేవని చెప్పి ఈ అవమానాలు మనం మొయలేవని చెప్పి నేను పార్టీ మారా కానీ అతను పార్టీ మార్చేటప్పుడు చంద్రబాబు గారు హోదా తీసేద్దామనే ఉద్దేశంతోనో రౌడీలు అంటే ఇష్టంతోనో మరి ఎందుకు చేర్చుకున్నాడో జగన్మోహి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే అక్రమ లేఅవుట్లో కామన్ సైట్లు అక్రమ లేఅవుట్లు అన్నీ వేసిన పరిస్థితి అనవరంలో కామన్ సైట్లు మొత్తం ఇస్తాన్యాక్రంతమైన పరిస్థితి విజయవాడ రూరల్ మండలం టౌన్ కానుకొని మేము కార్పొరేషన్లో లేకుండా రూరల్ మండలంగా ఉన్న తొమ్మిది గ్రామాల్లో ఒక్క లేఅవుట్లో కూడా కామన్ సైట్ వాడుకోలేని పరిస్థితి అలాగే అన్నీ కబ్జాలు చేసిన పరిస్థితి అలాగే బ్రహ్మలింగ చెరువు చెప్పేదాకా అలాగే పోలవరం గట్ల మీద మట్టిని తీసిన పాపం ఇది శాపంలో వెంటాడుతుందని నేను పలుమారులు చెప్పాను పోలవరం మట్టిని తీయటం వల్లే అంబాపురంకి మొన్న బుడమేరు పొంగినప్పుడు వాటర్ వచ్చిన పరిస్థితి అలాగే ఎయిర్పోర్ట్ భూముల్లో అవినీతి జరిగిన పరిస్థితి ఎయిర్పోర్ట్ పక్కన జరిగిన కాలనీల్లో లేఅవుట్లో రోడ్లు రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి తోట అనే డాక్యుమెంట్ రేటు నాటం పెట్టుకుని అతను వైసీపీ నాయకుడు పెట్టిన పరిస్థితి పొంకాను పొంకాలుగా ఎంతోమంది ప్రజలు వచ్చి గ్రీవీయస్ ఇచ్చే పరిస్థితి ఇంకా ఎన్నో వస్తాయో తెలియని పరిస్థితి భూ కబ్జాలు మట్టి నకిలీల పట్టాలు ఇట్లాంటి అన్ని పోటీ అక్రమ లేఅవుట్లు ఇప్పించినట్లు కామన్ సైట్లు మావులు మావులు లేఅవుట్లో సక్రమమైన లేఅవుట్లో కామన్ సైట్లు అన్ని అన్యాక్రాంతం అయిపోయిన పరిస్థితి వాస్తవం కాదని అడుగుతున్నా పదేళ్లుగా పనిచేసిన ఎంఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళ మీద ప్రభుత్వం విచారణ చేయాల్సిందిగా కోరత ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కోరతా ఆ రోజున ఐదు సంవత్సరాలు మాధురి అనేవాడు కానీ గత ఐదు సంవత్సరాలు నాగోష అతను నాగభూషణం అనే అతను నాగభూషణం కాదు పాత నరసింహారావు కానీ వీళ్ళిద్దరూ ట్యాంపర్ చేయని రికార్డులు లేవు ట్వంటీ టూ ఏలో భూములు పెట్టిన పరిస్థితి రెవెన్యూ సదస్సును ప్రభుత్వం నేర్పిస్తుందంటే దాంట్లో అత్యధిక భాగంగా అన్వరంలో ఉన్న పరిస్థితి అన్ని అన్ని రికార్డులు మార్చిన పరిస్థితి గవర్నమెంట్ హాస్సులు కాజేసిన పరిస్థితి మట్టిదోగని పరిస్థితి చెరువులు అయితే ఎంత లోతుగా తెరవని పరిస్థితి ఇలా అన్ని అక్రమాలు దందాలు చేసి గనవరం ప్రజల్ని కించపరచడం కాదని అడుగుతున్నాయి వాళ్ళ ఘన ప్రజ ఘనవరం ప్రజల్ని గతంలో భాష మీద పొట్టు లేకుండా ఏది పడితే మాట్లాడి గనవరం ప్రజల విలువను దిగజార్చిన పరిస్థితి ఇవాళ గలవరంలో నేను చెప్పే ఎన్నికల ముందు నేను ఎవరి మీద ఒక కేసు కూడా పెట్టనని మీరు మీడియా సోదరులు కూడా అడుగుతున్నా గత పది సంవత్సరాలు ఎన్ని కేసులు నమోదైనాయి నేను శాసనసభ బిడ్డకి ఎన్ని నమోదైన మీరు పరిశీలిస్తే పట్టుమని వంద కూడా నేను ఒక్కటంటే ఒక్కటి కూడా ఈవెన్ వైసీపీ కార్యకర్త మీద కూడా నేను కేసు పెట్టాల ఇప్పటివరకు ఎనిమిది తొమ్మిది మాసాల్లో కానీ ఎటు ఉంటే పావు దాని పిల్లల్ని తిన్నట్టుగా తెలుగుదేశం పార్టీలో అతని కోసం పనిచేసి పనిచేసిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిన పరిస్థితి వాస్తవం కాదా గోడ గారి ఇంటి మీద దాడి